బెల్లంపల్లి చౌరస్తాలో జరిగిన నిరసన కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా నలుమూలల నుంచి కాంగ్రెస్ శ్రేణులు తరలివచ్చారు. నల్ల జెండాలు, నల్ల బ్యాడ్జీలతో కేంద్ర ప్రభుత్వంకు నిరసన వ్యక్తం చేశారు. బెల్లంపల్లి చౌరస్తాలోని నాలుగు వైపులా రహదారులను దిగ్బంధనం చేయడంతో పెద్ద ఎత్తున వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. దాదాపు గంటకు పైగా వాహనాలు నిలిచిపోయాయి. ఈ కార్యక్రమంలో పీసీసీ పర్యవేక్షకుడిగా వచ్చిన నిరంజన్ రెడ్డి, ఏఐసీసీ సభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ నల్లాల భాగ్యలక్ష్మి, మాజీ మంత్రులు గడ్డం వినోద్, బోడ జనార్దన్, మాజీ ఎమ్మెల్యేలు నల్లాల ఓదేలు, సంజీవరావు, శ్రీదేవి, ఐఎన్టీయూసీ నాయకుడు జనక్ ప్రసాద్, చెన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రఘునాథ్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు నూకల రమేష్ పాల్గొనగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సోనియాగాంధీపై కేంద్ర ప్రభుత్వం ఈడీ రూపంలో వేధించడాన్ని తప్పుపట్టారు. దేశానికి ఎంతో త్యాగం చేసిన కుటుంబానికి చెందిన సోనియాగాంధీని అవినీతికి పాల్పడినట్టు విచారణ జరపడం శోచనీయమన్నారు. సోనియాగాంధీకి అండగా మోడీకి వినిపించేలా కార్యకర్తలు నినదించాలని వారు పిలుపునిచ్చారు.
దానికి గాను మన పెద్దలు ప్రీతం నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారు ఈ రోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ వారు ఇక్కడికి వచ్చేస్తున్నారు కాబట్టి పైన ఎవరున్నా కూడా అందరూ కిందికి రావాలి. అందరూ ఒక దగ్గర ఉండకుండా ప్రీతం నాయకులు జిల్లా అధ్యక్షురాలు
కూడా మన బెల్లంపల్లి వైపల్లి రోడ్డును కవర్ చేయమని పెట్టగలరు మన వాళ్ళందరినీ. మన ప్రియతమ నాయకులు ప్రేమ్ సాగర్ నిరసనను మనకు అప్పచెప్పిన
గౌరవనీయులు పెద్దలు, మన ప్రీతమ నాయకులు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా టైగర్ గౌరవనీయులు పెద్దలు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్.
ప్రత్యేకంగా ఏంటంటే కరోనా కూడా భయపడే వరకు కాదు, సోనియా గాంధీ గారిని రక్షించుకో వీళ్ళ చేయడం జరిగిందని సాధిద్దాం.
కాంగ్రెస్ పార్టీ గతం మీద ఇబ్బంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ అస్తిత్వాన్ని దెబ్బతీసే కుట్ర జరుగుతుంది దేశంలో. అస్తిత్వాన్ని కుట్ర తీసే దెబ్బ జరుగుతుంది దేశంలో. ఎప్పుడైతే మోడీ సారీ మోడీ ప్రధానమంత్రి అయిండో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తుండే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పటివరకు అయితే బతుకుంటుందో, కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులు మోడీ ఆటలు చెల్లాయి, మోడీ పెత్తనం సాగదనే ఉద్దేశంతో అన్ని రకాల కుయుక్తులు అనుకుంటూ పార్టీని అన్ని రకాల నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసుకుంటూ ఎక్కడెక్కడైతే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం కానీ, లేకపోతే మొన్నటికి మొన్న మహారాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పడగొట్టి ఏర్పాటు చేస్తున్నారు. దాని ద్వారా కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేస్తామని చెప్పిండ్రు.
తెలంగాణ రాష్ట్రం నుంచి మంచిర్యాల జిల్లా నుంచి మొదలుపెట్టి ఖచ్చితంగా రేపు బీజేపీని ఎక్కడ కానీ మన రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో కానీ తుడిచిపెట్టుకపోయే కార్యక్రమం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉన్నది. లేనిపోని కార్యక్రమాలు చేసి ఇది ఏదైతే నేషనల్ హెరాల్డ్ అనే నేషనల్ హెరాల్డ్ అనే పత్రిక ఉందో ఆ పత్రికను స్థాపించింది అప్పటి స్వాతంత్ర యోధులు పంతొమ్మిది వందల అరవై డెబ్బై దశకంలో స్థాపించారు. స్థాపించిన తర్వాత ఆ పత్రిక నడపడానికి ఇబ్బంది అయినప్పుడు ఇప్ప ఇబ్బంది అయినప్పుడల్లా ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి గడిచిన యాభై సంవత్సరాల నుంచి ఏదో రకంగా కోటి రూపాయలు యాభై లక్షలు వాళ్ళకు ఇచ్చుకుంటూ ఆ పత్రికను కాపాడుకుంటూ వచ్చింది. ఈ కార్యక్రమంలో భాగంగా రెండు వేల పదమూడు కన్నా ముందు పార్టీ పత్రిక ఏదైతుందో పత్రిక ఆస్తులు బ్యాంకులు అమ్మకానికి పెట్టి పైపోయే పరిస్థితి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ సంస్థ కూడా అది కూడా స్వచ్ఛంద సంస్థ, అది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మొదలుపెట్టింది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి తొంభై కోట్లు ఇచ్చి బ్యాంకులు అప్పులు కట్టి పార్టీని కాపాడ మన పేరా పేపర్ని కాపాడడం కోసం చేయడం జరిగింది. దీంట్లో దీనికన్నా ముందు ఎంక్వైరీ చేసిండ్రు, వీళ్ళు ఏ రకమైన మనీ లాండరింగ్ లేదు, ఎవరి ప్రమేయం లేదని కొట్టి అయిపోయిన కేసులను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికలల్లో దేశంలో రాష్ట్రంలో కానీ అధికారం వచ్చే పరిస్థితులు కనబడుతున్నాయని చెప్పి ఈ కొత్త కుట్రలు లేవదీసి గడిచిన నెల రోజుల నుంచి దేశంలో ఈ రకమైన కార్యక్రమం చేస్తున్న మోడీ గారు. మీకు ఒకటే చెప్పాలి, నేషనల్ హెరాల్డ్ పత్రిక అనేది ఉందో అది కాంగ్రెస్ పార్టీ ద్వారా స్థాపించబడ్డది. కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో స్వాతంత్ర సమయంలో స్థాపించింది. ఇవాళ ఆ కంపెనీ ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇంకొక స్వచ్ఛంద సంస్థ స్థాపించి ఆ స్వచ్ఛంద సంస్థకు ఆ ప్రాపర్టీ ఈ కంపెనీలో షేర్లు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆస్తులు కానీ ఏవి కానీ వేరే దగ్గరకు పోవద్దనే ఉద్దేశంతో చేసింది, కానీ ఇలా ఏ రకమైన ఉద్దేశం లేదు. ఎక్కడ కూడా రాహుల్ గాంధీ గారి అకౌంట్లకు కానీ, లేకపోతే సోనియాగాంధీ గారి అకౌంట్లకు కానీ, లేకపోతే వారి బంధువుల అకౌంట్లకు కానీ ఒక్క రూపాయి ట్రాన్స్ఫర్ చేసిన దాఖలాలు కానీ, ఒక్క రూపాయి మార్చిన దాఖలాలు కానీ, ఒక్క వంద రూపాయలు కూడా ఇటు నుంచి అటు తీసుకున్న దాఖలాలు లేవు. కావాలని ఒక కార్యక్రమం తీసుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీని బదనాం చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బదనాం చేసుడు ఎవరి తరం కాదు. ఇవాళ ఈ దేశానికి ఇవాళ ఈ దేశం ఈ పరిస్థితులు ఉందంటే అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి బడుగు బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు అందరినీ చేతులకు తీసుకొని అందరిని హక్కున చేసుకొని మైనార్టీలను అందరిని హక్కున చేసుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందరికీ జరిగి అందరికీ లాభం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారు ఇక్కడ కేసీఆర్ కానీ, కేసీఆర్ మూడు ఎకరాల భూమి అన్నాడు. మూడు ఎకరాల భూమి సంగతి దేవు కాదు, మూడు గదాల గుడి ఇవ్వలే, మూడు ఇంచుల భూమి కూడా ఇవ్వలే. ఇప్పుడు వచ్చి ఇక అయిపోయింది, మళ్ళీ ఎన్నికలు వచ్చాయని చెప్పి దళిత బంధు అంటాను. ఇవాళ వీళ్ళు మూడు ఎకరాలు అంటారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి వెళ్ళి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలోనే దాదాపు ఒక నలభై ఐదు లక్షలు యాభై లక్షల ఎకరాలు పంతొమ్మిది వందల యాభై నుంచి యాభై ఆరు వరకు ఇచ్చిన అసైన్మెంట్లు ఉన్నాయి. అదేవిధంగా ఈ జిల్లాలో కూడా నాకు తెలిసి ఒక రెండు నుంచి మూడు ఐదు వేల ఎకరాల వరకు అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అసైన్మెంట్ ఇలా ఎవరు ఇయ్యలే, మోడీ ఇయ్యలే, టీఆర్ఎస్ వాళ్ళు ఇయ్యలే, కేసీఆర్ ఇవ్వలే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినాయి. తర్వాత సీలింగ్ చట్టం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండులో కూడా డెబ్బై ఐదులో కూడా మళ్ళీ చాలా భూములు మళ్ళీ భూమి లేని వాళ్లకు వ్యవసాయం చేసుకుని బతకాలనే ఉద్దేశంతో అసైన్మెంట్ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ ఏమి ఇచ్చిన గుంట భూమి ఇచ్చినా గత భూమి వరకు ఇయ్యలే. మోడీ ఇచ్చు లేదు, మోడీ గుంజుకునే కార్యక్రమం చేస్తుండు. ఈ బీజేపీ వాళ్ళ అరాచకత్వాలు ఏవైతే ఈ అణగదొక్కుడు చర్యలు ఉన్నాయో వీటిని ప్రతిఘటించకపోతే మన దగ్గర మన దేశంలో ఏదైతే ఇవాళ ఇప్పటికి అందరు చెప్తారు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పి. ఇవాళ ప్రజాస్వామ్యం మాట్లాడితే మోడీ ఎమర్జెన్సీ అంటాడు. ఎమర్జెన్సీలో మొత్తం జైలుకు పెట్టింది అంతా, మొత్తం దేశం అంతా జైలుకు పెట్టింది. ఇరవై వేల మంది ఉంటే ఈ గడిచిన ఎనిమిది సంవత్సరాల నుంచి మోడీ వచ్చే కాడి నుంచి ఇప్పటికీ ఇరవై లక్షల మందిని ఏదో రకంగా ఈ రకంగా ఆ రకంగా కులం కేసు అని, మతం కేసు అని, లేకపోతే ఇంకో కేసు అని తీసుకొచ్చి జైల్లో పెట్టి ఎమర్జెన్సీ పేరు చెప్పి ఇక్కడ ఇవాళ ఉన్న దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది. ఈ అప్రకటిత ఎమర్జెన్సీ దీన్ని మనం ప్రతిఘటించి కాపాడకపోతే దీన్ని కాపాడే శక్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉంది, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకున్న మెంబర్షిప్లకే ఉన్నది.
ఈ దేశం గురించి నెహ్రూ కుటుంబం, గాంధీ కుటుంబం చేసిన త్యాగాలు మీలో ఎవరికి ఎవరికి కూడా ప్రత్యేకంగా మనవి చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇందిరాగాంధీ గారు ఈ దేశాన్ని సమైక్యంగా ఉంచటానికని ఏ విధంగా కృషి చేయటం జరిగిందో, ఏ విధంగా తుపాకీ గుళ్లకు బలి కావటం జరిగిందో అది మన కళ్ళ ముందుంది. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కూడా పెరంబదురులో, చెన్నై పెరంబదురులో అక్కడ ఏ విధంగా ఆత్మాహుతి దళానికి అనేది బలి కావటం జరిగిందో మనందరి కళ్ళ ముందుంది. తమ కుటుంబంలో అత్త తర్వాత భర్త కూడా తుపాకీ గుళ్లకు బలైన తర్వాత ఈ దేశం సమైక్యతగా ఉండటానికి కాంగ్రెస్ పార్టీని దేశంలో ఒక అజేయ శక్తిగా రూపొందించడానికి శ్రీమతి సోనియాగాంధీ గారు రాజకీయాల్లోకి రావటం జరిగింది. మొదట్లో ఆమె రాజకీయాల్లో రావటానికి విముఖత చూపటం జరిగింది. దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ రిక్వెస్ట్ చేయడంతో వారు రాజకీయాల్లోకి రావటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇక ఉంటుందా లేదా అనే దశలో ఆమె రాజకీయాలకు వచ్చి ఈ కాంగ్రెస్ పార్టీని ఒక అఖండమైన శక్తిగా రూపొందించినటువంటి ఆ తల్లికి మనమందరం ధన్యవాదాలు తెలపాల్సినటువంటి అవసరం ఉందన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాం.
తల్లి సోనియమ్మ తల్లిని తీసుకుపోయి మోడీ రాజ్యం చేసిన ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఖండిస్తున్నారు.
ఎందుకు ఖండిస్తున్నారంటే ఆమెకు సంబంధం లేని సమస్యను తీసుకుపోయి దాదాపు రాహుల్ గాంధీని ఐదు రోజులల్లా దగ్గర దగ్గర నలభై గంటలు ఆయన గ్రిల్లింగ్ చేసిర్రు. నిన్న ఈమె డెబ్బై ఐదేండ్ల సోనియమ్మ తల్లిని మూడున్నర గంటలు ఆమెను సతాంచిర్రు. మళ్ళా కోవిడ్ వచ్చినా కూడా ఏమైనా సమ్ అండ్ సబ్స్టెన్స్ అనే సమస్య ఉండాలి, ప్రాక్టికల్గా ఆమెను తీసుకుపోయి ఏమైనా క్వశ్చనింగ్ చేసేది ఉంటే సంబంధం ఉంటే చేయాలి. కానీ అనవసరంగా పనికిరాని పని పెట్టుకొని ఈ మోడీ రాజ్యం తీసుకుపోయి ప్రత్యేకంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కుటుంబాలను మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తల్లిని బాధ పెట్టే తప్ప దాని తప్ప ఇంకేం లేదు ఆ ఉద్దేశంతోనే చేసిర్రు. ఇంకోటి, తెలంగాణ ఇచ్చిన తల్లిని ప్రత్యేకంగా బాధ పెడితే మన తెలంగాణలో అందరు బాధపడాలని ఇది ఒక కార్యక్రమాన్ని బీజేపీ వాళ్ళ సోదరులు ఇది చేస్తున్నారు. ఈరోజు జనాలందరూ బయటికి రావాలి, మీరందరు కళ్ళు ఇప్పాలి. కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పనుల గురించి దాని గురించి చెప్పుకునే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నదని పదే పదే నేను మళ్ళీ సార్ మీతో కోరుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా కార్యక్రమాన్ని పెట్టిండు. మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మన సోదరులందరూ ఐకమత్యమై మన మంచిర్యాల్, బెల్లంపల్లి, చెన్నూరుకు సంబంధించిన సోదరులందరినీ అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళకు మళ్ళొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనం అందరం కలిసికట్టి యునైట్ అయి పనిచేసి మన కాంగ్రెస్ పార్టీకి సోనియమ్మ తల్లిని మళ్ళొక్కసారి తెలంగాణ ఇచ్చిన దానికి దాన్ని కాపాడుకుంటూ ఆమెకున్న ఈ నిరసన గురించి ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు ఇంత పెద్ద ఎత్తున మీరు పార్టిసిపేట్ చేసినందుకు మళ్ళొక్కసారి ధన్యవాదాలు చెప్.
రాజకీయ ప్రత్యర్థుల మీద కక్షపూరిత చర్యల్లో భాగంగా ఈడీ విచారణను ఈడీని ఉపయోగించుకుంటున్న మోడీ సోనియా గాంధీని దేశం కోసం బలిదానం చేసిన కుటుంబం గాంధీల కుటుంబం. సోనియా గాంధీని, రాహుల్ గాంధీ గారిని ఈడీ విచారణ పేరుతోని అక్రమ కేసులల్లా విచా విచారణ చేస్తూ ఇబ్బందులు పెడుతున్న మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కదిలి నిరసన తెలియజేస్తున్నాయి. ఎప్పుడో రెండు వందల రెండు వేల పదమూడులో నేషనల్ హెరాల్డ్ కేస్ నెహ్రూ నెహ్రూ గారు ఉన్నప్పుడు భారత స్వాతంత్రం కోసం పనిచేసిన ఒక పత్రిక నేషనల్ హెరాల్డ్. ఆ పత్రిక మూతపడే మూతపడే స్థితిలో ఉంది, ఉద్యోగస్తులకు జీతాలు చెల్లించలేని స్థితిలో ఉంది అని చెప్పి ఆ రోజు యూపీఏ గవర్నమెంట్ టైంలో సోనియా గాంధీ గారు తొంభై కోట్ల రుణం వాళ్ళకి ఇప్పించడం జరిగింది. దాని మీద అక్కడ ఎట్లాంటి అక్రమ డబ్బు లావాదేవీలు జరిగిన జరిగిన దాఖలాలు లేవు, ఎట్లాంటి మనీ లాండరింగ్ జరిగినట్లు దాఖలాలు లేవు. మోడీ ఎప్పుడో మూసేసిన కేసుని కావాలని కక్షపూరితంగా బయటకు తీసుకొచ్చి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని ఈడీ విచారణ పేరుతోని రోజులకు రోజులు విచారించి వాళ్ళని ఇబ్బందులు పాలు చేస్తుంది మోడీ ప్రభుత్వం.
కాంగ్రెస్ పార్టీకి పటిష్టమైన నిర్మాణం ఉంది, గ్రామ గ్రామాన కార్యకర్తలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ లేకుండా చేస్తే మోడీగా తనకు ఎదురు లేదు అనుకుంటున్నాడు. చాలా రాష్ట్రాలలో ఇవాళ ప్రాంతీయ పార్టీలు రాజ్యం వెళ్తున్నాయి. ఈ ప్రాంతీయ పార్టీలన్నీ ఒక్కటి అవడం అనేది అసాధ్యం. ఈ కాంగ్రెస్ పార్టీని లేకుండా చేస్తే, సోనియా గాంధీని, రాహుల్ గాంధీని లేకుండా చేస్తే, వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తే తనకు ఎదురు లేదు, బీజేపీకి ఎదురు లేదు అని చెప్పి మోడీ ఈడీ విచారణల పేరుతోని ఈ అక్రమ కేసులతోని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. దేశం కోసం బలిదానం చేసిన కుటుంబం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కోసం వాళ్ళ ప్రాణాలను ఆత్మ బలిదానం చేస్తున్నారు. అట్లాంటి కుటుంబాల వాళ్ళు, కుటుంబం నుండి వచ్చిన వాళ్ళు, ఎన్నో సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించిన వాళ్ళు, ఈ వాళ్ళు అక్రమంగా వ్యవహరించదలుచుకుంటే ఇవాళ ఈ దేశమే ఉండదు. ఇవాళ మోడీ ఆదానీలకు, అంబానీలకు దేశ సొత్తంతా దోచిపెడుతున్నాడు. పబ్లిక్ సెక్టర్ కంపెనీలన్నీ ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు, పబ్లిక్ సెక్టర్ కంపెనీలు ఏర్పాటు చేస్తే ఇవాళ కారు చౌకగా తన మిత్రులైన ఆదానీలకు, అంబానీలకు మోడీ దోచిపెడుతున్నాడు. ఆయన చేసే అక్రమాలను ప్రశ్నించే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీని లేకుండా చేస్తాను, కాంగ్రెస్ ముక్త్ భారత్ అని చెప్పేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధినాయకుల్ని ఇబ్బంది పెడుతున్నాడు. దాన్ని మనం అందరం కూడా ఖండించాలి. ప్రతి ఊరు నుండి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా తన గొంతును ఢిల్లీ దాకా, మోడీ దాకా వినిపించి వాళ్ళ వెన్నులో వణుకు పుట్టేటట్టు చేయాలి. మన మనందరం సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి నైతికంగా మద్దతుగా నిలుద్దాం. వాళ్ళు ఈ చేసిన త్యాగాన్ని, వాళ్ళ కుటుంబాలు చేసిన త్యాగాన్ని మనం ఎవ్వరం కూడా మర్చిపోవద్దు. వాళ్ళందరికీ తోడుగా మనం ఉన్నామని చెప్పేసి ఈ